హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో, ఈరోజు నేను మీకు టమాటా దోసకాయ ముక్కలు పచ్చడి చూపించబోతున్నానండి. ఇది మా అమ్మమ్మ గారు అడిగారు. సో, ఇది ఆవిడ రెసిపీ అండి. ఎలా చేస్తానంటే ముందు పచ్చిమిర్చి, ఎండుమిర్చి 2 ఈక్వల్‌గా తీసుకొని వేయించుకుంటాను. తర్వాత టమాటాలు వేసి మగ్గించుకుంటాను. టమాటాలు మగ్గిన తర్వాత చింతపండు గుజ్జు వేస్తానండి. చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు వేసి మగ్గించుకున్న తర్వాత ఈ మగ్గిన వాటిల్లో దోసకాయ ముక్కలు వేసుకొని మగ్గించుకుంటాను. ఇవి మగ్గిన తర్వాత రోట్లో రుబ్బుతానండి నేను పచ్చడి అనేది. సో, అది రోట్లో రుబ్బేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ముందు ఎల్లుల్లిపాయి, జీలకర్ర ముందు వేయించుకోవాలండి. అలా జీలకర్ర వేసి ముందు దంచుకోవాలి. అలా దంచుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత మనం పచ్చిమిర్చి ఏదైతే పచ్చిమిర్చి, టమాటాలు అవి కొంచెం కొంచెంగా వేసి దంచుకున్న తర్వాత దోసకాయ ముక్కలు కూడా వేసి కలిపేసుకుంటామండి. కలిపేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. ఈ తాలింపు పెట్టుకునేది ఏం లేదండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర పప్పులో వేసుకొని పోపు దినుసులు వేసుకొని మనం పోపు పెట్టేసుకుంటాము. తర్వాత కరివేపాకు, ఎల్లుల్లిపాయలు వేస్తామండి. ఇంగువ ఎప్పుడైనా పచ్చడిలో కొంచెము, తాలింపులో కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఓకే అండి.